నమస్తే, welcome to Aadhan. ఈ స్టోరీ అర్థం అవ్వాలంటే ముందుగా ఈ వీడియో మీరు చూడాలి.
ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు.
చూశారు కదా, ఒకే ఒక్క చిన్న ఫోన్ కాల్కి రెస్పాండ్ అయినటువంటి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నిన్న darsi నియోజకవర్గంలో ప్రచారంలో ఉన్నా సరే ఒక తల్లిని బిడ్డని కాపాడేందుకు, రెండు నిండు ప్రాణాలను కాపాడేందుకు తన ప్రచారానికి కాసేపు కామా పెట్టి మరి పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చి డాక్టర్గా తన బాధ్యతలు నిర్వర్తించారు. ప్రజాసేవ అంటే కేవలం రాజకీయాల్లో మాత్రమే కాదు, ప్రజలకు ఈ రకంగా సేవ చేసి కూడా రెండు నిండు ప్రాణాలను కాపాడి కూడా దాన్ని ప్రజాసేవగా చూపించవచ్చు, ప్రజాసేవగా నిరూపించవచ్చు అనే ప్రయత్నం చేశారు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. దీని మీద సోషల్ మీడియాలో కూడా అనేక రకాలైనటువంటి కామెంట్లు వస్తున్న నేపథ్యంలో అసలు ఆ సంఘటన నిన్న ఏ విధంగా జరిగింది, నిన్న అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది aadhan. సో ఇదే హాస్పిటల్లో నిన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆపరేషన్ చేశారు. లోపలికి వెళ్ళి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వివరాలన్నీ కనుక్కునే ప్రయత్నం చేద్దాం రండి. హాస్పిటల్ లోపలికి వచ్చాం, హాస్పిటల్ స్టాఫ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మేము నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు ఇక్కడికి వచ్చి ఒక తల్లికి ఆపరేషన్ చేసి సిజేరియన్ చేసి తల్లి బిడ్డల ప్రాణాలు కాపాడారు కదా, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి ముందుగా అంటే పేషెంట్ని చూడొచ్చా?
పేషెంట్ ఐసీయూలో ఉన్నారు సార్, పంపించడానికి కుదరదు
జస్ట్ మేము దూరంగా ఉండి
సార్. ఏదైనా గైనిక్ కాబట్టి పంపించడం కుదరదు.
పోనీ వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నారా?
లేరు లేరు సార్, వాళ్ళు ఎవరు లేరు, బయటికి వెళ్ళి ఉన్నారు, కుదరదు.
సో ఇది అంటే సిజేరియన్ అయినటువంటి పేషెంట్ కాబట్టి మనం గట్టిగా ఫోర్స్ చేయడానికి కూడా లేదు. ప్రస్తుతం అయితే పేషెంట్ తల్లి బిడ్డ ఇద్దరు ఐసీయూలో ఉన్నారు. వాళ్ళ బంధువులు కూడా బయటకు వెళ్ళినట్టుగా చెప్తున్నారు కాబట్టి ప్రస్తుతానికైతే మేము వాళ్ళని కలవలేని పరిస్థితి ఉంది. ఒకసారి డాక్టర్తో మిగతా స్టాఫ్తో మాట్లాడి నిన్న సంఘటన గురించి, నిన్నటి అంశాల గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ మల్లిక గారు నిన్న ఆవిడ అందుబాటులో లేకపోవడం వల్లే లక్ష్మి గారు ఆ సమయానికి వచ్చి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఒకసారి మల్లిక్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ గారు మల్లిక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మల్లిక్ గారు.
నమస్తే అండి.
మల్లిక్ గారు, నిన్న లక్ష్మి గారు, గొట్టిపాటి లక్ష్మి గారు ఇక్కడికి వచ్చి ఆవిడ అంటే ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నా సరే ఒక సీరియస్ కేసు, ఒక అర్జెంట్ కేసు కోసం పిలవగానే వచ్చి అక్కడ సిజేరియన్ చేసి మరి వెళ్ళారు కదా. సో దాని దాని గురించి ఒకసారి డీటెయిల్గా చెప్తారా?
యాక్చువల్‌గా నిన్న వాళ్ళు రెగ్యులర్‌గా ఇక్కడే చూపించుకుంటున్నారు పేషెంట్ వాళ్ళు. అబ్బాయిపాలెం నుంచి వెంకటరమణ అనే అమ్మాయి ఇక్కడ డెలివరీ కోసం వచ్చిందండి. నేను సమయానికి అందుబాటులో లేనందువలన ఆమె వెంటనే మేడంకి ఇన్ఫామ్ చేయగా ప్రచారం మధ్య సమయం మధ్యలో కూడా తను వచ్చి ఎమర్జెన్సీగా ఉమ్మినీరు తగ్గిపోయి పేషెంట్ ఇబ్బంది పడకూడదని తను వెంటనే వచ్చి ఆపరేషన్ చేసి తల్లి బిడ్డను క్షేమంగా బ్రతికిచ్చారు.
అంటే ఏంటి ప్రాబ్లం ఏంటంటే, అంటే రెగ్యులర్గా ఉండేటటువంటి పరిస్థితి లేదంటే సడన్గా ఏదన్నా ఇష్యూ వచ్చిందా?
రెగ్యులరే మామూలుగా తనకు డేట్లు అయిపోయినాయి. కానీ వాళ్ళు వెయిట్ చేశారు నొప్పుల కోసము. కానీ నొప్పులు రాలేదని చూపించుకోవడానికి వచ్చారు. తీరా చూస్తే ఉమ్మినీరు మొత్తం పో లేనందువలన ఎమర్జెన్సీగా చేయాల్సి వచ్చింది సర్జరీ.
మే మేడంని కాంటాక్ట్ చేయాలనే ఆలోచన అసలు ఎవరిది? అంటే మీరు కాంటాక్ట్ చేస్తారా లేదంటే మీ స్టాఫ్ చేశారా?
స్టాఫ్ అందరం డిసైడ్ చేసి కాంటాక్ట్ చేసాం మేడంని. ఇంతకుముందు చెప్పున్నారు కదా డాక్టరు అన్నీ చేస్తానండి, హెల్ప్ చేస్తాను అని చెప్పారని అవసరానికి స్టాఫ్తో కాంటాక్ట్ చేసి పిలిపించుకున్నామండి.
మీరు కాంటాక్ట్ చేయగానే వెంటనే రెస్పాండ్ అయ్యారండి?
కాంటాక్ట్ చేయగానే మేడం వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఇంకా సేఫ్ చేయాలని వెంటనే ఎమర్జెన్సీకి వచ్చి సర్జరీ చేసి క్షేమంగా తల్లి బిడ్డని క్షేమంగా బ్రతికిచ్చారు.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి? కండిషన్ ఓకేనా?
చాలా సేఫ్గా ఉన్నారండి ఇద్దరు, తల్లి బిడ్డ చాలా క్షేమంగా ఉన్నారు.
వాళ్ళు కూడా ఈ సంఘటన పట్ల ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే సడన్ సడన్గా అన్నీ జరిగిపోయాయి కదా.
వాళ్ళు కూడా చాలా ఆనందించారండి. సమయానికి బిడ్డను బ్రతికించుకున్నారనేసి చాలా ఆనందపడ్డారు పేషెంట్ వాళ్ళ బంధువులందరూ. మాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి మేడం వచ్చి చేసిన దానివల్ల.
రైట్, మరికొంతమంది స్టాఫ్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, రాజు.
రైట్, రాజు గారు, నిన్న ఇదే హాస్పిటల్లో ప్రచారం మధ్యలోంచి డాక్టర్ gottipati lakshmi గారు ఒక కాల్కి రెస్పాండ్ అయ్యి ఇక్కడికి రావటం, ఒక పేషెంట్ని కొంచెం క్రిటికల్ కండిషన్ ఉన్నటువంటి పేషెంట్కి సర్జరీ చేసి తల్లి బిడ్డను క్షేమంగా చూసుకోవటం, బ్రతికించడం, ఇవన్నీ చూసాం కదా. సో దానికి సంబంధించి అసలు ఆ సంఘటన గురించి మీరేం చెప్తారు?
మేము రెగ్యులర్గా ఆపరేషన్స్ జరుగుతూ ఉంటాయి ఈ హాస్పిటల్లో. ఈ జరిగే క్రమంలో మాకు రెగ్యులర్గా వచ్చి ఆపరేషన్ చేసేటువంటి డాక్టర్లు అందుబాటులో లేని పక్షంలో మేము ఎందుకైనా మంచిది డాక్టర్ గారు కదా అసలు ఏం దృష్టికి తీసుకెళ్దాం అనేటువంటి ఉద్దేశంతో చిన్న ఒక కాల్ చేశాం. ఎవరికి? లలిత్ సాగర్ గారికి ఒక కాల్ చేస్తే అట్లయితే మీకు నేను మేడం గారితో మాట్లాడి చెప్తానని చెప్పారు.
అంటే హస్బెండా, మేడం హస్బెండా?
మేడం గారి హస్బెండ్ చెప్తే మాకు ట్వంటీ మినిట్స్లోనే మీ దగ్గరికి పంపిస్తాను మేడం గారిని, ఆమె కూడా ఇంట్రెస్ట్గా ఉందని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇమీడియట్గా మొత్తం రెడీ చేసుకుని నేను వచ్చి చేస్తానని చెప్పారు. మొత్తం రెడీ చేసిన తర్వాత ఆమె చాలా చక్కగా చేశారు. తల్లి బిడ్డ చాలా క్షేమంగా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా దగ్గర జరిగినటువంటి విషయం అయితే అది.
అంటే ఒక కాల్కి రెస్పాండ్ అయ్యి చాలా, ఇది చాలా హెక్టిక్ టైం కదా, ఎందుకంటే ప్రచారం మధ్యలో, పైగా నిన్నటి నుంచి నామినేషన్స్, ఒక్క క్షణం కూడా తీరికబాటు లేని సందర్భంలో కూడా అలా రెస్పాండ్ అవటం పట్ల మీ స్పందన ఏంటి అసలు?
మేడం గారిని మేము అడిగినప్పుడు ఏమన్నారంటే, ఇప్పుడు ప్రజాసేవ చేయాలంటే ఒక ప్రాణాన్ని కూడా కాపాడడం కూడా ప్రజాసేవే కాబట్టి నేను లేజర్ టైం అంటే భోజనం టైంలో కొంచెం లేజర్ టైం దొరికింది కాబట్టి ఇంత బిజీలో కూడా ఒక ప్రాణాన్ని ప్రాణం పోస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నా ప్రొఫెషన్ అదే కాబట్టి నేను వచ్చేసానని చెప్పి చాలా హ్యాపీగా చెప్పిందాం.
శ్రీవాణి గారు, నిన్న ఉన్నారా మీరు?
ఉన్నానండి.
సో నిన్న సడన్గా ప్రచారం మధ్యలోంచి డాక్టర్ gottipati lakshmi గారు రావటం, ఆపరేషన్ చేయటం, ఇవన్నా ఇవంతా చూశారు కదా. సో ఏం జరిగింది, ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఫస్ట్ అంటే మేడం వచ్చేదాకా కూడా తెలీదు, వాళ్ళు ఎమర్జెన్సీగా వచ్చారు, మేడం అందుబాటులో లేక ఇంకా మా స్టాఫ్ అందరం అనుకొని ఆమెను కన్సల్ట్ అయ్యి మేడం వచ్చేదాకైతే షాక్లోనే ఉన్నాం నిజంగా. వచ్చారు స్పీడ్గా ముందు, తను చెప్పంగానే వస్తానని చెప్పడము, రావడము, చేయడము. ఉమ్మనీరు అసలు లేదండి, మొత్తం లీక్ అయిపోయింది. లీక్ అయిపోవడం వల్ల బేబీ రిస్క్లో ఉంటుందేమో అనేసి చాలా భయపడ్డాం మేము అందరమీ. మేడం వచ్చి సేవ్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీ బాగుంది, మదర్ బాగున్నారు, హ్యాపీ, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ, మేము హ్యాపీ.
సో మరి ఈ శుభ సందర్భంగా ఏమైనా చెప్పదలుచుకున్నారా మేడంకి కానీ, వాళ్ళ కుటుంబానికి కానీ, లేదంటే చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కానీ?
మేడం కంటే సూపర్ సార్ మేడం అంటే సర్జన్ సర్జరీగా కానీ, తను రెస్పాండ్ అయిన విధానం కానీ, పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీతో కూడా మేడం మాట్లాడారు మళ్ళీ. నాకు తెలిసి మేడం అయితే సూపర్ సార్, బాగా చేశారు, బాగా రెస్పాండ్ అయ్యారు. ప్రజలకి ఇంత చిన్నది వచ్చినా కూడా తను ముందు స్పందిస్తున్నారు. అది సార్.